త్వరలో జిల్లా కురుమ సంఘం నూతన కార్యవర్గ ఎన్నికలు నిర్వహిస్తామని ప్రస్తుత జిల్లా కురుమ సంఘం అధ్యక్షులు ఏనుగుల కనకయ్య తెలిపారు. శుక్రవారం అగ్రహారం వద్ద జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత సంఘం కాలపరిమితి ముగిసిన కారణంగా నూతన జిల్లా కార్యవర్గం అదేవిధంగా మండల కార్యవర్గాలను ఎన్నుకున్న ప్రక్రియలో భాగంగా వచ్చే శుక్రవారం రోజున vemulawada రూరల్ మండలం మరియు vemulawada పట్టణ సంఘం సంబంధించి మండల అధ్యక్షుల క్రియాశీల సభ్యత్వ నమోదు ప్రక్రియ మరియు మండల కమిటీ ఎన్నిక ఉంటుందని తెలిపారు. ఈ రెండు మండలాలకు సంబంధించిన కురుబ సంఘం నాయకులు మరియు కులాభిమానులు పెద్ద ఎత్తున హాజరై కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు నాగం కుమార్, గుంటి శంకర్, జక్కుల తిరుపతి, ఏనుగుల శ్రీనివాస్, మేకల గణేష్, చిమ్మల్ల మల్లేశం, ఓల్లెం నాగరాజు, అమరమండ కిషన్, మేకల మల్లేశం, ముత్త మహేష్, రాజు, రవి తదితరులు పాల్గొన్నారు.
కురుమల ఐక్యత, కురుమల ఐక్యత, జై కుర్మా.
rajannasiricilla జిల్లా అగ్రహారంలో జిల్లా కమిటీ సభ్యులందరూ అగ్రహారంలో సమావేశమై మరి మళ్ళీ నూతనంగా ఎన్నుకోవటానికి rajannasiricilla జిల్లా మండలాలు మరి విలేజ్లు కమిటీలు వేసుకుంటూ రావడానికి నిర్ణయం చేయడం జరిగింది. వచ్చే శుక్రవారం 25 తారీఖు నాడు నూతనంగా ఫస్ట్ టౌను, రూరల్ రెండు మండలాలు చేసడానికి కొరకు నిర్ణయం జరిగింది. vemulawada టౌను, రూరల్ వేసడానికి నిర్ణయం జరిగింది. మరి ఏ మండలం అన్ని మండలాల్లో ప్రతి మండలు అంతకుముందు ఉన్న ప్రెసిడెంట్లు అందరూ బాధ్యత తీసుకొని అదేవిధంగా ఉత్సాహం ఉన్న వాళ్ళు అందరూ పాల్గొని మంచి ఐక్యతగా కులమందరూ కలిసికట్టుగా విభేదాలు లేకుండా ఇనానిమస్ గా చేసుకొని అందరు కలిసి మాట్లాడుకొని చేయాలని మరి ఉత్సాహవంతులు వచ్చి పాల్గొని మాతో పాటు కమిటీ బాధ్యులతో పాటు ఉత్సాహవంతులు ఎందరున్నా ఎంబడేసుకొని పోతాం. ఎక్కడా గాని సమస్యలు వ్యతిరేకించకుండా మనం అందరం కలిసికట్టుగా చేసుకొని ముందుకు పోవడానికి ప్రయత్నం చేయాలని మరి ప్రతి శుక్రవారం అదేవిధంగా వచ్చే శుక్రవారం నాడు 25 తారీఖు నాడు చేసుకుంటా మళ్ళా నెక్స్ట్ మండలాలు మేము అదే దీనికి కమిటీలో పెడతాం. కమిటీకి జిల్లా సంఘాలు మండలం అన్ని అయ్యే వరకు అందరూ సహకరించడానికి మాతో పాటు తోడుండాలని, తోడుండి అందరూ ఉత్సాహంగా వచ్చి స్వచ్ఛందంగా పాల్గొని పార్టీలకు అతీతంగా మన కులమే బలం అనే దాని మీద రావాలని అందరూ సహకరించాలని సమస్యలు పెట్టకుండా మనం అందరం కలిసికట్టుగా మండల అధ్యక్షులను ఎన్నుకోవడానికి మేము అందరం వస్తాం. మాతో పాటు మీరు కూడా ఉత్సాహంగా మీకేమన్నా అచ్చడానికి ఉండేది ఉంటే మాకు సమయం వీరి మీకు మీ ఫోన్ నెంబర్ తీసుకొని మిమ్మల్ని కూడా పాల్గొని తీసుకుపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరిని వ్యతిరేకించేది లేదు, అందరం కలిసిపోదాం, కలిసి చేద్దాం.